ఆఫీస్ అయ్యాక దేవాన్షి స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే సాకేత్ గబగబా ఆమె దగ్గరికి వచ్చాడు. తల మీది హెల్మెట్ తీసి పట్టుకుని ఏమిటన్నట్టు చూసింది. మీతో 2 నిమిషాలు మాట్లాడాలి, ఎక్కడైనా కూర్చుందామా ప్లీజ్ అర్థించాడు. ఆఫీస్ పనా? కాదు, పర్సనల్. దేని గురించో కొంచెం క్లారిటీ ఇస్తారా? మీరు, మీ పద్ధతి, మీ డాషింగ్ నేచర్ నాకు బాగా నచ్చాయి. మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. మీరు నన్ను చేసుకుంటారు సరే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోనక్కర్లేదా? అది కాదు, మనం పెళ్లి చేసుకుందాం. ఇప్పుడు రైట్ ట్రాక్లోకి వచ్చారు. పెళ్ళంటే మీ గురించి నేను, నా గురించి మీరు చాలా చాలా తెలుసుకోవాలి. అందుకు కనీసం గంటో అరగంటో స్పెండ్ చేయాలి. ఇప్పుడు పనుంది. రేపు ఈవినింగ్ 6 PM coffee డేలో కూర్చుందాం. బాయ్. హెల్మెట్ పెట్టుకుని వెళ్ళిపోయింది. సాకేత్ చాలా ఆనందపడ్డాడు. ఆమె దాదాపు అంగీకరించినట్టేనని ఫీల్ అయ్యాడు. తనలాంటి అందగాడు, ఆమెకు సీనియర్, పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఎగిరి గంతయ్యదు? విజయహాసం అతని పెదాల మీద కదిలింది. మర్నాడతడు చక్కగా తయారై కాఫీ డేకి 6:10కి వెళ్ళాడు. అప్పటికే ఆమె నిరీక్షిస్తుంది. చిన్నగా నొచ్చుకుంటూ సారీ, కొంచెం లేట్ అయింది అన్నాడు. It's all right అని వెయిటర్ని పిలిచి బిస్కెట్లు, టీ తీసుకురమ్మంది. మనం ఎలా ఉంటామో, ఏం ఉద్యోగమో, జీతం ఎంతో తెలుసు, కానీ మనస్సుని స్కాన్ చేయలేం కదా. ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే ఎవరు ఎలాంటి వారో తెలుస్తుందంటారు. కానీ దాన్ని నేను ఒప్పుకోను. బయట ప్రవర్తించే మనం వేరు, ఇంట్లో మనం వేరు. మన అలవాట్లు, అభిరుచులు, హాబీలు, ఇష్టాయిష్టాలు ఫ్రెండ్స్కి తెలియొచ్చు, అంతే తప్ప ఇంట్లో మనం ఏమిటో, మన ప్రవర్తన ఎలా ఉంటుందో వారికి తెలిసే అవకాశం లేదు. ఏమంటారు? అడిగింది Devanshi. Yeah, I too agree with you. ఆ విషయాలన్నీ తెలియాలంటే మన పాదుల గురించి, I mean కుటుంబాల గురించి తెలుసుకోవాలి. అంచేత వాటి గురించి మాట్లాడుకుందాం. నేను అమ్మా నాన్నలతో కలిసి ఉంటున్నాను. నాకు తమ్ముడు ఉన్నాడు. ఐఐటి చెన్నైలో చదువుతున్నాడు, 3rd year. మా అమ్మ గృహిణి, నాన్న రిటైర్డ్ గెజిటెడ్ ఆఫీసర్. నేను అమ్మా నాన్నలకు చెప్పకుండా ఏ పని చెయ్యను. మీ ప్రపోజల్ గురించి, మన ఈ కలయిక గురించి కూడా వాళ్ళకి చెప్పాను. అసలు అందుకనే ఒకరోజు టైం తీసుకున్నాను. సాకేత్ కలవరపడ్డాడు. అప్పుడే మీ ఇంట్లో చెప్పేశారా? దాపరికం ఎందుకు? మనం పెళ్లి గురించి మాట్లాడుతున్నాం, కానీ వేరే ఏం కాదుగా. అయినా మా వాళ్ళు అర్థం చేసుకుంటారులేండి. అభ్యుదయవాదులన్నమాట. ఏ ట్యాగ్ అయినా తగిలించుకోండి, అది విషయం. మరి మీ కుటుంబం సంగతి? నాకు డాడీ లేరు. 5-6 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు. మమ్మీ ఉంది. నాకు బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేరు. ఒక్కడినే, నో బ్యాగేజ్. చిన్నగా నవ్వాడు. ఆమె నుదురు చిట్లించేసరికి అతడి నవ్వు మధ్యలోనే ఆగిపోయింది. కానీ అతడిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఒంట్లోకి ఉత్సాహం ఉరికి వచ్చింది.
నేను మా మమ్మీకి చెప్పాల్సిన అవసరం లేదు. నేనేం చేసినా సరైనదే చేస్తానని ఆమె ప్రగాఢ విశ్వాసం. మందహాసం చేశాడు సాకేత్. గుడ్. కుటుంబానికి ఆత్మ అంటే న్యూక్లియస్ అంటే కేంద్ర బిందువు ఎవరనుకుంటున్నారు? తండ్రి. దురదృష్టవశాత్తు నాకు ఆయన గైడెన్స్ పూర్తిగా దక్కలేదు. నా అన్ని విషయాలు మా మమ్మీ చూసుకుంది. గ్రేట్. నిజానికి తండ్రి ఇంటి పెద్ద, సంపాదించేవాడు గనుక ఇంటి యజమాని కూడా. ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త మారుతోందనుకోండి, కానీ అప్పుడు ఇప్పుడు మారనిది ఒక్కటే, అదే కేంద్ర బిందువు. నుదురు ముడివేసి చూశాడు. కుటుంబానికి కేంద్ర బిందువు అమ్మ. ఇంటిల్లిపాదికి తలలో నాలుకలా, మనిషికి గుండెకాయలా ఉంటుంది. మన శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలన్నిటికీ చక్కని పరిష్కారం ఆమె దగ్గర ఉంటుంది. కుటుంబ శ్రేయస్సుకు తన జీవితాన్ని అంకితం చేసుకున్న ఏకైక ప్రాణి. ఒక్క ముక్కలో చెప్పాలంటే పడవకు చుక్కాని లాంటిదే. ఆ సంగతి నాకన్నా మీకు ఎక్కువ తెలిసి ఉంటుంది. కరెక్ట్. మా డాడీ పాత్ర కూడా మమ్మీయే పోషించింది. నన్నింత వాడిని చేసింది. అందుకే చెడ్డ పిల్లలుండొచ్చు కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదన్నారు పెద్దలు. పిల్లలు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళని అక్కున చేర్చుకుంటుంది, అండగా నిలబడుతుంది, స్నేహితురాలిగా సలహాలిస్తుంది, ఆత్మబంధువుగా సహకరిస్తుంది, సంతానాన్ని ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దుతుంది, ఎదిగిన పిల్లల్ని చూసి మనసు నిండా ఆనందిస్తుంది. చప్పట్లు కొట్టాడు సాకేత్. మీరు మా మమ్మీని దృష్టిలో పెట్టుకునే చెప్పినట్టుగా ఉంది. మీ అమ్మగారు మీతోనే ఉంటున్నారేమో? కంగారు పడ్డాడు. లేదు లేదు, నరసాపురంలో మాకు ఇల్లు ఉంది. దాన్ని మంచి చెడు చూసుకోవడానికి అక్కడే ఉంటుంది. నేనొక్కడినే ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నాను. ఏ, ఇక్కడికి తీసుకొచ్చేస్తే మీకు అండగా ఉండేవారు కదా. మీరు ఆవిడకు తోడుగా, ఒక బలంగా, ఒక ధైర్యంగా ఉండేవారుగా. ఆహా, అది మా సొంత ఇల్లు. దాన్ని చూడడానికి అయిన వాళ్ళు ఎవరూ అక్కడ లేరు. ఎవరూ శ్రద్ధ చేయకపోతే ఇల్లు పాడైపోతుంది, అందుకని. అంతేనా, లేక కాకి ఎత్తుకుపోతుందనా? నవ్వి అంది. అద్దెకివ్వచ్చుగా, ఇతర ఊళ్ళలో ఇళ్ళు ఉన్నవారంతా చేస్తున్నది అదేగా. పాయింటే, నేను అదే చెప్పాను. కానీ మమ్మీ వినలేదు. దగ్గరుండి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టాము. అది ఏమాత్రం పాడైనా భరించలేను అనేసింది. పోనీ పెళ్ళయ్యాక తీసుకొస్తారా? మీకు అభ్యంతరం లేకపోతే తప్పకుండా తీసుకొస్తాను. అభ్యంతరం ఉంటే తీసుకురారన్నమాట. ఎస్, మీకు అత్తపోరు తెచ్చిపెట్టానని మీరు ఫీల్ అవ్వకూడదు కదా. రేపెప్పుడో నేను ఫీల్ అవ్వకూడదని మీరు ఇవాళే ఫీల్ అవుతున్నారన్నమాట. బాగుంది. నా గురించి ఆమెకు చెప్పారా? ఇంకా లేదు. మీ అభిప్రాయం తెలియకుండా ఎలా చెప్తాను? నేను మా ఇంట్లో చెప్పానుగా. మా మమ్మీ మీ వాళ్ళంత ఫార్వర్డ్ కాదు, పూర్వకాలపు మనిషి. అందుకే సెలక్షన్ అంతా నాకే వదిలిపెట్టేసింది. నేను ఏ బొమ్మను చూపిస్తే ఆ బొమ్మతోనే నా పెళ్లి జరిపించి అక్షింతలు వేస్తుంది. ఎలాంటి డౌటు అవసరం లేదు. అంత నమ్మకం ఉన్నప్పుడు ముందే చెప్పొచ్చుగా.
చెప్పొచ్చు కానీ అవసరం అనిపించలేదు. కళ్ళెత్తి చిత్రంగా చూసి విచిత్రంగా నవ్వింది దేవాన్షి. ఆమె నీ కన్న తల్లి, మీ కుటుంబానికి కేంద్ర బిందువు. మీరావిడ ఏకైక సంతానం. అయినా ఆవిడకి చెప్పలేదు, ఆమె అభిప్రాయం అడగలేదు. ఇది మీ అతి విశ్వాసమా లేక ఆమె అంటే చులకన భావన? చచ్చ, మమ్మీ నాకు దేవతతో సమానం. మరి ఎందుకు మీ అభిప్రాయం ఆవిడతో పంచుకోలేదు? నేను ఇలా అడుగుతానని అనుకోలేదేమో కదా? అవును, కాదు అన్నట్టు తలాడించాడు. ఆమెకు పెద్దగా నాలెడ్జ్ లేదు. నా అభిప్రాయాన్ని పూర్తిగా బలపరుస్తుంది. ఈ మాత్రానికి ఇబ్బంది పెట్టడం ఎందుకని. అర్ధరాత్రి ఆకలేసి ఏడ్చినా, పక్క తడిపినా, పీడకల వచ్చి లేచి ఇల్లు అదిరేలా గుక్క పెట్టి ఏడ్చినా మీ అమ్మగారు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా? ఇబ్బంది అనుకున్నారా? మీరు మరీ సెంటిమెంటల్గా మాట్లాడుతున్నారు. మనకు ఊహ తెలియని టైంలో అన్నిటికీ తల్లి మీదే ఆధారపడతాం. నేనే కాదు, ఎవరైనా అంతే. ఇప్పుడు మీరు పెద్దవారయ్యారు గనుక అమ్మ అవసరం లేదంటారు. అక్కడెక్కడో సొంత ఇల్లు ఉంది గనుక ఇప్పుడు అక్కడ ఉంచారు. రేపు ఏ గేటెడ్ కమ్యూనిటీలోనో ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు డబ్బు అవసరమైతే దాన్ని అమ్మేస్తారు. అప్పుడు ఆమెను వృద్ధాశ్రమానికి పంపించేస్తారా? అంతేనా? నోనో, చచ్చినా అలా చెయ్యను. ఇంకో సంగతి, తనేం నా మీద డిపెండెంట్ కాదు. ఫ్యామిలీ ఫంక్షన్ వస్తుంది తెలుసా? బాగుందైతే. 100కి 90 మంది కొడుకులు అలాగే చేస్తున్నారు కనుక అడిగాను, ఏమీ అనుకోకండి. ఇంకొక సంగతి చెప్పండి. మీ అమ్మగారే లోకంగా పెరిగారు గనుక ఆవిడ గురించి మీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి, అవునా? చిత్రంగా మాట్లాడుతున్నారు. మమ్మీ గురించి నాకు తెలియనివి లేనే లేవు. మా మధ్య దాపరికాలు ఉండవు, రహస్యాలు లేవు. మమ్మీకి ఆకాశ నీలం, లేత ఆకుపచ్చ రంగుల చీరలంటే చాలా ఇష్టం. బాగా పొంగిన పూరీలు ఇష్టపడుతుంది. బందర్ లడ్డూలు ఇష్టమే. మటన్ కర్రీ చాలా చాలా ఇష్టం. ఇప్పటికీ నాగేశ్వరరావు సినిమాలు టీవీలో చూస్తుంటుంది. ఇంకా అబ్బో చాలా తెలుసే. ఆమె అభిరుచులు, ఆకాంక్షలు, కలలు, కోరికలు, ఆశలు, నిరాశలు అన్నీ తెలుసన్నమాట. మందహాసం చేశాడు. అవన్నీ నా చుట్టూతే తిరుగుతాయి. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నేను తప్ప ఆవిడికి వేరే లోకం లేదు. నా బాగు తప్ప ఆమెకు ఇంకేమీ అక్కర్లేదు. నేను గొప్పవాణ్ణైతే చాలు, ఇంకేమీ కోరుకోదు. రోజూ దేవుణ్ణి ప్రార్థించేది తన గురించి కాదు, నా గురించే. నేను చల్లగా వర్ధిల్లాలనే. చప్పట్లు కొట్టింది దేవాన్షే. మీ అమ్మగారు తన జీవితాన్ని మీకు పూర్తిగా అంకితం చేసేశారన్నమాట. తనకంటూ వేరే కలలు, కోరికలు, ప్రత్యేక అస్తిత్వము లేవంటారు. Yeah, damn sure. అంత ఖచ్చితంగా చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా అడిగారా? అడగకుండానే కొన్ని తెలుస్తాయి. పొరపాటు పడుతున్నారేమో. పోనీ ఇప్పుడు ఫోన్ చేసి అడగకూడదు? ఎంబరాసింగ్గా చూశాడు. మనం ఒకరిని గురించి మరొకరం తెలుసుకోవడం మానేసి పక్కదారుల్లో తిరుగుతున్నాం. అవన్నీ ఇప్పుడు అవసరమా?
అవసరమనే నా అభిప్రాయం. చాలామంది పిల్లలు మీలాగే అనుకుంటారు, ఆలోచిస్తారు. అమ్మ మనసు లోతుల్లో ఏ ఆశ, ఏ అసంతృప్తి, ఏ భావన, ఏ కల, ఏ కోరిక ఉందో భర్తే కాదు పిల్లలు పట్టించుకోరు. మీకు మీ అమ్మగారితో అటాచ్మెంట్ ఎక్కువ గనక మీరు మినహాయింపు అవుతారేమో అనుకున్నాను. కానీ ఘోరంగా పొరపడ్డాను. మీకు మీ స్వార్థమే తప్ప ఆవిడ లోలోపలి విషయాలు అనవసరం, అంతేనా? మామూలు గృహిణికి కుటుంబం కన్నా, పిల్లల సుఖ సంతోషాల కన్నా వేరే కలలు కోరికలు ఉండే అవకాశం లేదు. మా మమ్మీకి అసలే ఉండవు. ఉండవా? ఉండకూడదా? ఉండవు. ఉన్నాయేమో కనుక్కుంటే? కనుక్కోవచ్చు, దానికేం భాగ్యం? భాగ్యమేనని స్వానుభవంతో తెలుసుకున్నాను గనక, మా అమ్మా నాన్నల మనసుల్ని తవ్వి చూశాను గనక. ఆగింది. ముందుకు వంగి కుతూహలంగా చూశాడు సాకేత్. అమ్మకు చిన్నప్పటి నుంచి చక్కగా గొంతెత్తి పాడటం ఇష్టం. కమ్మగా పాడేది. కానీ ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించలేదు సరికదా, కూటికి గుడ్డకు రావంటూ నిరుత్సాహపరిచారు. బాత్రూంలో అదైనా లోగొంతుకుతో తప్ప మరెక్కడా పాడటానికి వీలుండేది కాదు. ఆ సంగతి తెలిసి నేనేం చేశానో తెలుసా? ఆమె చేత ఆమె నేర్చుకున్న స్త్రీల పాటలన్నీ పాడించి యూట్యూబ్లో పెట్టాను. దానికి చాలా మంచి స్పందన వచ్చింది. మా అమ్మ ఆనందానికి అవధులు లేకపోయాయి. అతి త్వరలో ఎవరైనా సంగీత దర్శకుడి ఆధ్వర్యంలో అమ్మ చేత జానపద గీతాలు పాడించి రికార్డుగా రిలీజ్ చేద్దామనుకుంటున్నాను. ఊపిరి తీసుకోవడానికి అన్నట్టు ఆగిందామె. ముఖం ముడుచుకుని నీళ్లు నములుతూ చూస్తూ ఉండిపోయాడు సాకేత్. ఇంకోటి కూడా చెప్పాలి. మా నాన్న పుస్తకాల పురుగు. టీవీలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ వస్తున్నా సరే ఒక పుస్తకం పట్టుకుని బాల్కనీలో కూర్చుని అందులో మునిగిపోతారు. రిటైర్ అయ్యాక కథలు రాయమని ప్రోత్సహించాను. కానీ ఆయన వినలేదు. పెద్ద పెద్ద వాళ్ళెందరో రాస్తుంటే నా పిచ్చి రాతలు ఎవరు చదువుతారు అనేవారు. ఆ మాటల వెనుక అపజయ భయం ఉందనిపించింది. అందుకే రూటు మార్చి ఆయన ఆత్మకథ రాయమన్నాను. ఆయన బాల్యాన్ని, నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులన్నీ, తర్వాత ఎదురైన ఆటుపోట్లని, వైవాహిక కుటుంబ జీవితాల్లోని ఒడిదుడుకుల్ని, ఉద్యోగ పర్వంలోని సాధక బాధకాల్ని భావితరాల కోసం రికార్డ్ చేయమన్నాను. ఆయనకి ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ ఉండడంతో ఆ భాషలో ఒక నవలలా రాశారు. అది ఒక ఆన్లైన్ మ్యాగజైన్లో సీరియల్గా వచ్చింది. ప్రశంసలు కురిశాయి. ఇప్పుడు అలవోకగా కథలు రాసేస్తున్నారు. చప్పట్లు కొట్టడానికి చేతులు కలిసి రాకపోయేసరికి అభినందనపూర్వకంగా చూశాడు సాకేత్. మీరు మంచి క్యాటలిస్ట్. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. అమ్మ పెట్టడానికి మనం అడగనక్కర్లేదు. మనం నోరు తెరవకుండానే మన ఆకలి అమ్మకు తెలిసిపోతుంది. మనం ఆకలితో ఏడుస్తున్నామో, అనారోగ్యంతో ఏడుస్తున్నామో, అసౌకర్యంగా ఉండి ఏడుస్తున్నామో మన చిన్నప్పుడు పసిగట్టలేదు.
అది అమ్మకు వెన్నతో పెట్టిన విద్య. కానీ అమ్మైనా సరే అడగందే తన లోపలి భావాలు మనతో పంచుకోదు. అవి మొలకెత్తకుండానే లోపలే కుళ్ళి కుసించి నశించిపోతాయి. వాటిని వెలికి తీసి ఎదగనివ్వడం, వికసింపచేయడం కన్నా మనం తిరిగి ఆమె పట్ల ప్రకటించే గౌరవం, కృతజ్ఞత ఏముంటాయి? Fantastic analysis. ఈసారి వెళ్ళినప్పుడు మమ్మీని అడిగి తెలుసుకుంటాను. ఇప్పుడు ఏమైనా దుర్ముహూర్తం ఉందా? అలా అని కాదు, మీ టైం, I mean మన టైం వేస్ట్ చేయడం ఎందుకని. అలా ఎందుకు అనుకుంటున్నారు? ఈ అనాలిసిస్ మీరేమిటో తెలుసుకోవడానికేగా. భుజాలు ష్రగ్ చేశాడు. అది ఇప్పుడే అర్జెంటుగా తెలుసుకోవాలంటారా? అయితే ఫోన్ చేస్తాను. నా సంగతి వదిలేయండి. ఇంతసేపు నా కంఠశోష విన్నాక కూడా మీకు అమ్మ గురించి వెంటనే అడిగి తెలుసుకోవాలని అనిపించలేదా? దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అనిపిస్తోంది. చటుక్కున లేచి నిలబడి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది దేవాన్షి. అప్రతిభుడై చూశాడు సాకేత్. సారీ మిస్టర్ సాకేత్, మీతో పెళ్ళి నాకు ఇష్టం లేదు. మీరు మీలాంటి వారు తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, కని పెంచింది కాబట్టి తల్లిని ప్రేమించేవాడు కాదు, ఆమె మనసు తెలుసుకున్నవాడు, ఆమె అస్తిత్వాన్ని గుర్తించిన వాడు మాత్రమే భార్యను ఆజన్మ స్నేహితురాలుగా భావించగలడు, జీవితాన్ని సంపూర్ణంగా పంచుకోగలడు. అతడే సరైన కొడుకు కాగలడు. సరైన కొడుకు మాత్రమే సరైన భర్త కాగలడు. మీరు నా అంచనాకి చాలా దిగువన ఉన్నారు. Good bye. ఆమె విసవిస వెళ్ళిపోతుంటే తల పట్టుకున్నాడు సాకేత్. కేంద్ర బిందువు ఈ కథను రాసిన వారు సింహప్రసాద్ గారు.